దేవుడికి మన సమస్య ఏ పాటిది? దేవుడికి మన సమస్య ఏ పాటిది? ప్రతి ఒక్క క్రైస్తవుడు తనకు సమస్యలు వచ్చినప్పుడు ఈ విధంగా చెప్పగలడా? ఎవరి గురించే కాదండి, మనం చెప్పగలమా? మనం చెప్పగలమా నా సమస్య దేవుడికి ఏ పాటిది అని? ఏం చెప్తామమ్మా, ఏం చెప్పగలం? నేను ప్రార్థన చేస్తున్నా, కన్నీటి ప్రార్థన చేస్తున్నా, ఉపవాస ప్రార్థన చేస్తున్నా, ప్రార్థన చేయమని ఎంతమందికో చెప్తున్నా, నా సమస్య ఏ పాటిది దేవుడికి అని నేను ఎలా చెప్పగలను? ఏ పాటిది అయితే ఆఫ్టర్ ఆల్ కదా, దేవుడు తీసేయాలి కదా, తీసేయట్లా అంటే ఆ సమస్య చాలా పెద్దగా కనిపిస్తుంది, చాలా కష్టంగా అనిపిస్తుంది. ఏ పాటిదని నేను ఎలా చెప్పగలను? ఇంకా ఇంకా కన్నీటిలో ఉండిపోతున్నాను ఆ సమస్యను చూసి, ఇంకా ఇంకా నేను దుఃఖంలో ఉండిపోతున్నాను ఆ సమస్య వల్ల, నేను ఎటు అర్థం కాని స్థితిలో ఉండిపోతున్నాను ఈ సమస్య వల్ల. ఇంకా నేను ఎలా చెప్పగలను నేను ఏ పాటిది ఈ సమస్య దేవుడికి అని, ఏ పాటిది నేను ఈ సమస్యని ఎలా చెప్పగలను అని నువ్వు అనుకుంటున్నావు కదా. నీ దగ్గరికి ఒక సమస్య వచ్చింది. అందరికీ సమస్యలు ఉంటాయండి ఈ లోకంలో, అందరికీ సమస్యలు ఉంటాయి, పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ. నీ దగ్గరకు ఒక సమస్య వచ్చింది, ఆ సమస్యలో నువ్వు దేవునికి మొరపెడుతున్నావు కదా, కానీ నీకు ఆ సమస్య తీరట్లేదు, అవునా? ఆ సమస్యలో నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు దేవునికి మొరపెడుతున్నావు, కానీ ఆ సమస్య అనేది నీకు తీరట్లేదు, ఆ సమస్య అనేది పోవట్లేదు. దానికోసమే నువ్వు ప్రార్థన చేస్తున్నావు, కానీ ఆ సమస్య అసలు ఏమి నీకు జవాబు రావట్లేదు, అసలు జరుగుతుందా అని నీకు కొన్నిసార్లు అనుమానం వస్తుంది. కానీ అంతకంటే ముందుగా నీ హృదయంలో మార్పు కలుగుతుంది. దేవుణ్ణి నువ్వు ఒక దృష్టిలో చూసేవు దానివి ఒకప్పుడు, కానీ ఇప్పుడు నువ్వు ప్రార్థనలో ఆయనతో గడుపుతూ ఉన్నప్పుడు, ఆయనతో ఉన్నప్పుడు ఆయన గొప్పతనాన్ని నువ్వు అనుభవిస్తున్నావు. ఎంత గొప్ప దేవుణ్ణి నేను కలిగి ఉన్నావో నువ్వు తెలుసుకుంటున్నావు, ఆయన ఎంతగా నన్ను ప్రేమిస్తున్నాడో నువ్వు తెలుసుకుంటున్నావు, ఈ యొక్క సమస్యల్లో నన్ను నడిపిస్తున్నాడు, నన్ను పోషిస్తున్నాడు, నన్ను కాపాడుతున్నాడు అని నీకు స్పష్టంగా అనుభవపూర్వకంగా నువ్వు అనుభవిస్తున్నావు, అవునా? అనుభవపూర్వకంగా నువ్వు అనుభవిస్తున్నావు. మన యొక్క కష్టాలు బాధలు మనకు ఎలా ఉంటాయంటే ఒక రోడ్డు మీద ముళ్ళతో కప్పేసినట్టు, ఆ ముళ్ళ మీద మనం నడిచెళ్ళాలేమో, అయ్యో నేను వెళ్ళలేను అనుకుంటాం. కానీ దేవుడు నిన్ను నన్ను ఎత్తుకొని ఆ ముళ్ళ మీద ఆయన నడుస్తున్నాడు. అందుకే మనం కాపాడబడుతున్నాం, అందుకే మనం రక్షింపబడుతున్నాం, అందుకే మనం కష్టాల్లో బాధల్లో పోషింపబడుతున్నాం. ఆ యొక్క జ్ఞానాన్ని మనం తెలుసుకున్నట్లయితే ఈ కష్టాలు బాధలు, అయ్యో దేవుడు ఈ విధంగా నన్ను తీసుకెళ్తున్నాడా, నా సమస్య ఏ పాటిదని నువ్వు నిజంగా చెప్పగలవు. దేవుడు మనకి సమస్యను తీర్చడం ఆయనకి నిజంగా ఏ పాటిదండి. కానీ మనలో ఆయన ఎందు ఆయన ఎందు భయభక్తులు కలిగించాలని, ఆయనను మనం చూసే దృష్టి మారాలని, ఆయన ఎందు మనం ఇంకా భయభక్తులు కలిగి ఉండాలని దేవుడు వేచి ఉంటున్నాడు.
ఒక ఎగ్ ఉంది కదండి, ఒక కోడిగుడ్డును మనం తీసుకున్నట్లయితే ఆ కోడిగుడ్డును పగలగొట్టి ఆమ్లెట్ చేసుకోవడం ఎంతసేపు అండి? పది నిమిషాలు పట్టదు కదా. అదే కోడిగుడ్డు బయట నుంచి మనం పగలగొట్టి ఆమ్లెట్ చేసుకుని తినేస్తాం. కానీ అదే కోడిగుడ్డు లోపల నుంచి పగిలితే, అంటే ఆ కోడిగుడ్డులో నుంచి ఒక జీవం బయటకు వస్తుంది కదా, ఇంకొక కోడి ఇంకొక కోడి పిల్ల బయటకు వస్తుంది. అది ఇంకా అనేక మందికి అనేక కోడిగుడ్లు పెడుతుంది, అనేక కోళ్ళు దాని ద్వారా వస్తాయి కదా. అదే దేవుడు కోరుకుంటున్నాడు మనలో. నువ్వు ఆశీర్వాదం ఆశీర్వాదం చూస్తున్నావు, కానీ నీలో మార్పు వచ్చిన తర్వాత నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు వేచి ఉంటున్నాడండి. మన దేవుడు మన కోసం వేచి ఉంటున్నాడు. అందుకే దేవుడు ఆలస్యం చేస్తున్నాడు. అందుకే నువ్వు నేను సిద్ధ నన్ను నిన్ను సిద్ధపరుస్తున్నాడు దేవుడు. ఇప్పుడు చెప్పగలవా నా సమస్య ఏ పాటిది? దేవుడు నిన్ను ఎత్తుకొని ముళ్ళ కంచె మీద ఆయన నడుస్తున్నాడు. నీ సమస్యలో నిన్ను ఎత్తుకొని ఆయన నడుస్తున్నాడు. నీకు నాకు ఏం అవ్వట్లేదు, నీకు నాకు ఏ లోటు తెలియట్లేదు. సమస్యలు ఉన్నాయి కానీ ఏ లోటు తెలియకుండా వెళ్తున్నాము అంటే అది ఆయనే మనల్ని నడిపిస్తున్నాడని అర్థం. ఆయన శక్తిని తెలుసుకోవాలని, ఆయన గొప్పతనాన్ని నువ్వు నేను తెలుసుకోవాలని దేవుడు వేచి ఉంటున్నాడు. విడిచిపెట్టడండి దేవుడు, విడిచిపెట్టడు మన దేవుడు. ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకో, నువ్వు ఒంటరివి కాదు. అంతేకాదు, నా సమస్య నేను నువ్వు ఎదుర్కొంటున్న ఏ సమస్య అయినా ఆయనకి ఏ పాటిదండి. నీ కోసం నా కోసం ప్రాణాన్నే ఇచ్చాడే, ఆయనకి ఏ పాటిది సమస్య? నువ్వు కన్నీరు కారుస్తా బాధపడుతూ ఉంటే చూస్తా ఊరుకుంటాడా అండి దేవుడు? ఏ పాటిది? ఒక్కసారి ఆయన శక్తి ఎంత గొప్పదో, ఆయన ఎంత గొప్ప దేవుడో తెలుసుకోవాలని నిన్ను నన్ను ఆ విధంగా నడిపిస్తున్నాడు. మన హృదయంలో మార్పు రావాలి. ఆ కోడిగుడ్డు లోపల నుంచి పగిలితే ఎలాగ జీవం వస్తుందో, మన హృదయంలో మార్పు కలిగితే మన యొక్క నెక్స్ట్ తరతరాలు కూడా, జనరేషన్స్ కూడా దేవుళ్ళ కట్టబడతాయని దేవుడు నిన్ను నన్ను సిద్ధపరుస్తున్నాడండి. ఆ సిద్ధపాటులో నువ్వు ధైర్యంగా నిలబడగలిగితే ఆయన వైపు చూస్తూ నీ యొక్క ఆశీర్వాదాన్ని దేవుడు నువ్వు కళ్ళార చూసి అనుభవించేటట్లు చేస్తాడు.